S Manikanta Reddy, Special Enforcement Bureau Inspector, Special Enforcement Bureau Station, Jaggayyapeta. ఈ జగ్గయ్యపేట స్టేషన్ లిమిట్స్లో వత్సవాయి మండలంలో పోలంపల్లి గ్రామంలో ఎలక్షన్స్ అయిన తర్వాత మూడు నెలలు కూ- అయిన తర్వాత కూడా కూడా తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు కూడా పోలీస్ పికెటింగ్ అక్కడ నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. ఈ గ్రామంలో ప్రజల్లో తీవ్రంగా నిరంతరం గొడవలు, కొట్లాట్ల కింద ఉన్నది ఆ గ్రామంలో. ఇటువంటి నేపథ్యంలో ఆ గ్రామంలో Special Enforcement Bureau Station Jaggayyapeta ఆధ్వర్యంలో ఆ గ్రామంలో ఉన్న బెల్ట్ షాప్ నిర్వాహకులపై ఈ విధంగా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఆ గ్రామంలో ఎవరైతే బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారో వారందరినీ కూడా వారి యొక్క సత్ప్రవర్తన కోసం బైండ్ ఓవర్ చేయడం జరిగింది తహసీల్దార్ వత్సవాయి వారి దగ్గర. ఈ నేపథ్యంలో వారి మీద మరొకసారి ఆ గ్రామంలో బెల్ట్ షాప్ నిర్వాహకులపై దాడి చేసి వారి గ్రామంలో మొత్తం ఎనిమిది మందిని బైండ్ ఓవర్ చేయగా నలుగురి మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారు ఇచ్చినటువంటి సత్ప్రవర్తన కోసం తహసీల్దార్ వారి దగ్గర ఇచ్చినటువంటి బాండును ఈ యొక్క బ్రీచ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారి మీద తహసీల్దార్ వారి కోర్టులో హాజరుపరచగా వారి మీద ఒక్కొక్కరి మీద ఇరవై వేలు చొప్పున నలుగురి మీద ఇరవై వేల రూపాయలు జరిమానా విధించడం జరిగింది. ఇదే సమయంలో ఈ యొక్క వత్సవాయి మండలం భీమవరం గ్రామంలో తెలంగాణ ప్రాంతం నుంచి ఈ యొక్క మద్యాన్ని భీమవరం ప్రాంతంలో ఈ యొక్క బెల్ట్ షాపులకి సరఫరా చేస్తున్న అజయ్ కుమార్ అనే వ్యక్తి కూడా ఈ విధంగా సత్ప్రవర్తన కోసం ఇచ్చిన బాండ్ను ఉల్లంఘించడం జరిగింది. ఇతను కూడా ఇరవై వేల రూపాయలు జరిమానా విధించడం జరిగింది. మొత్తంగా ఈ వత్సవాయి మండలంలో ఈ యొక్క బెల్ట్ షాప్ నిర్వాహకుల మీద మొత్తం ఐదుగురి మీద లక్ష రూపాయలు జరిమానా విధించడం జరిగింది. వీరిలో ఇద్దరు వ్యక్తులు ఈ రోజు ఈ యొక్క జరిమానా ఒక్కొక్కరు ఇరవై వేలు చొప్పున ఇద్దరు వ్యక్తులు జరిమానాన్ని చెల్లించడం జరిగింది. ఈ మన్నే నరసింహారావు మరియు ఎర్రం రామారావు అనే ఇద్దరు వ్యక్తులు ఈ రోజు ఇరవై ఇరవై వేలు చొప్పున నలభై వేల రూపాయలు జరిమానా చెల్లించడం జరిగింది. మిగతా యొక్క ఈ యొక్క ముగ్గురు వ్యక్తుల మీద అరవై వేల రూపాయలు జరిమానా వసూలు చేయడం జరుగుతుంది త్వరలోనే. ఈ విధంగా గ్రామాల్లో తీవ్ర ఉద్రిక్తతలకు కారణమవుతున్న ఆ, బెల్ట్ షాపుల మీద కఠిన చర్యలు తీసుకుని తీవ్రంగా అణిచివేస్తామని ఈ సందర్భంగా హామీస్తున్నాము.